హాయ్ హలో ఫ్రెండ్, ప్రోటీన్ పుష్కలంగా ఉండే కారపొడి. దీనికోసం అయితే పెసర్లను నీళ్ళలో వేసుకొని వాష్ చేసుకొని స్ట్రైనర్లో వేసుకోవాలి. కరివేపాకుని నీట్గా వాష్ చేసుకొని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకుని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఈ పెసరపప్పును వేసుకొని మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత దీన్ని కూడా తీసేసుకోవాలి. మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చిని వేసుకొని ఒక గుప్పెడు పెసరపప్పు శనగపప్పుని వేసుకొని లైట్గా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్గా పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని అదే పౌడర్లో కరివేపాకుని వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి, దాంతోపాటు రుచికి సరిపడా సాల్ట్, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకున్నారంటే 6 మంత్స్ వరకు స్టోర్ ఉండే కారపొడి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.